హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు tamatapachhadi చేశాను. ఇది ఇడ్లీ, వడ, దోశల్లోకి చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడూ పల్లీ చట్నీయే కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేశానో చూద్దాము ఒకసారి. ముందుగా ఒక పాన్ పెట్టుకొని చాయ్ మినపప్పు ఒక స్పూన్ తీసుకున్నాను. అది డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఒక స్పూను ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి డ్రై రోస్ట్ అయ్యాయి. తీసి పక్కన పెట్టుకొని మరలా ఒక బాండీ పెట్టుకొని దానిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసినవి వేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే ఆయిల్లో వేసినప్పుడు పేలవు. కొంచెం మగ్గాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకుందాము. ఇలా వేశాక కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొద్దిగా పసుపు వేసి కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. మగ్గిపోయాయి టమాటా ముక్కలు. ఇప్పుడు వీటిని చల్లార్చుకుందాము. ముందుగా డ్రై రోస్ట్ చేసిన మినప్పప్పు, ధనియాలు, జీలకర్రని పౌడర్గా చేసుకొని దానిలో ఈ టమాటా ముక్కల్ని వేసుకొని చిన్న ముక్క అల్లము, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకొని పోపు పెట్టుకుందాము. ఒక పాన్ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు వేగాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలో వేసుకుందాము. టమాటా చట్నీ రెడీ. ఇది ఇడ్లీ, దోశ, వడల్లోకి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి, చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్.